నెల్లూరు జిల్లా కోవూరు మండలంలోని సాలుచింతల వద్ద అక్రమంగా తరలిస్తున్న పీడీఎస్ రైస్ బియ్యాన్ని కోవూరు పోలీసులు స్వాధీనం చేసుకున్నారు. ఈ మేరకు ఐషర్ వాహనాన్ని స్టేషన్కు తరలించారు. సివిల్ సప్లై అధికారులకు పోలీసులు సమాచారం అందించారు. సివిల్ సప్లై బాలకోటమ్మ, ఎస్ఐ రంగనాథ్ గౌడ్ వాహనంలోని రేషన్ బియ్యాన్ని పరిశీలించారు. అనంతరం సివిల్ సప్లై డ్యూటీ బాలకోటమ్మ మీడియాతో మాట్లాడారు. అనంతసాగరం నుంచి కోవూరు చెర్లోపాలెం గ్రామంలోని రైస్ మిల్లుకు తరలిస్తున్న 150 బస్తాల బియ్యం పట్టుకున్నట్టు తెలిపారు. పక్కా సమాచారంతో తనిఖీ నిర్వహించామని పీడీఎస్ రైస్ గా గుర్తించామన్నారు. 150 బస్తాల బియ్యాన్ని సివిల్ సప్లై గూడెంకు తరలిస్తున్నామని తెలిపారు. అక్రమంగా రేషన్ బియ్యం తరలిస్తే చర్యలు తీసుకుంటామని హెచ్చరించారు.
సరే, ఫోన్లు ఇచ్చే వాళ్ళకు ఫోన్లు ఇచ్చే ఇవన్నీ అవన్నీ పోతాలు కొంచెం మా క్యాలిక్యులేషన్ కావాలా?
రషీద్ భాయ్ వేసుకోండి చిరగ బస్తా. ఎన్ని 50 కేజీలు ఇదే?
ఈరోజు ఉదయం 6 గంటల సమయంలో కోవూరు మండలం సాలుచింతల ఏరియా దగ్గర పోలీసు వారు, సివిల్ సప్లైస్ వారు ఆపరేషన్ నిర్వహించడం జరిగింది. ఒక లారీని, అనుమానితంగా ఉన్న లారీని పట్టుకొని అది రేషన్ బియ్యం అని తీసుకొచ్చి పోలీస్ స్టేషన్లో పెట్టి దాన్ని మొత్తం తీసి చూడగా అవి రేషన్ బియ్యంగానే నిర్ధారించుకోవడం జరిగింది. కాబట్టి దాన్ని 6A case పెట్టి ఆ బియ్యం లారీని ప్లస్ సీజ్ చేసి ఆ లారీ గోడంలోకి రైస్ని తరలించడం జరుగుతుంది. తదుపరి చర్యలు తీసుకోవడం జరుగుతుంది.
ఇటువంటి మరెన్నో వీడియోల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసి యాక్టివేట్ చేసుకోండి.